అందరికీ నమస్కారం అండి. నేనండి అపోజిషన్ లో ఉంటే గబ్బర్ సింగ్, అధికారంలో ఉన్నప్పుడు రబ్బర్ సింగ్ టీవీ నుండి పిట్టాపురం ప్రెస్ రిపోర్టర్ పరబ్రహ్మని మాట్లాడుతున్నా అండి. ఇక రెండు వేల ఇరవైలో ప్రపంచాన్ని గడగడలాడించిన వైరస్ పేరు కరోనా. ఈ రోజు మనం డిస్కస్ చేయబోతుంది ఆంధ్రాలో ముప్పై వేల మంది మహిళలు హ్యూమన్ ట్రాఫిక్ గురయ్యారంటూ చేసిన ఆరోపణ. ఇక ఆనాడు అపోజిషన్ లో ఉండి ఆడబిడ్డలకి రక్షణ లేదంటూ ఊగిపోయిన ఊపుడు స్టార్, అదే అధికారంలోకి వచ్చాక ఆడబిడ్డల అరాచకాలపై స్పందించమంటే ఉలుకు పలుకు లేకుండా కూర్చున్న ఊసరవల్లి సార్. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు ఎన్సీఆర్బీ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం ఆంధ్రాలో మిస్ అయిన అమ్మాయిల సంఖ్య ఇరవై తొమ్మిది వేల నూట మూడు కాగా రెండు వేల ఇరవై రెండు పూర్తయ్యే నాటికి అందులో ట్రేస్ అయిన అమ్మాయిల సంఖ్య ఇరవై ఏడు వేల మూడు వందల ఇరవై నాలుగు అండి. ట్రేస్ అవ్వని అమ్మాయిల సంఖ్య పదిహేడు వందల డెబ్బై తొమ్మిది అండి. కానీ ఇక్కడ మీరందరూ చిన్న లాజిక్ కూడా గమనించాలండి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఏ అమ్మాయి అయినా తానుగా ఇష్టపడ్డ ఓ అబ్బాయితో ఇంట్లో నుండి చెప్పకుండా వెళ్ళిపోతే తమ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెట్టే మొదటి కేసు కూడా మిస్సింగ్ అనే అండి. ఆ కేసులతో ఇంక్లూడ్ చేసుకుని ఈ లెక్క అండి. ఇక ఈ ఆధునిక ప్రపంచంలో ఉదాహరణకు పది మందిలో రెక్కలు రాగానే ప్రేమ పావురాలుగా మారి ఎంతమంది ఎగిరిపోతున్నారనేది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అనుకుంటా. మరి ఓ ఆడబిడ్డ తానుగా ఇష్టపడి ఓ అబ్బాయితో వెళ్లిపోయినా సరే దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి కారణం అంటూ ఆరోపణ చేయడం హాస్యాస్పదం అండి. ఇక ఇలా మిస్ అవడమే హ్యూమన్ ట్రాఫికింగ్ అయితే తమరు దేశకీ నేత అంటూ సంబోధించే మోడీ గారి కంచుకోటైన గుజరాత్ లో రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై రెండు వరకు మొత్తంగా మిస్ అయిన అమ్మాయిల కేసుల సంఖ్య నలభై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది అండి. మరి బీహార్లో పద్నాలుగు వేల నాలుగు వందల నలభై ఐదు అండి. మరి బీహార్తో పోల్చుకుంటే గుజరాత్ లో మూడు రెట్లు ఎక్కువగా మిస్సింగ్ కేసులు నమోదయ్యాయండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మరి ఇలా మిస్ అవడం గత ప్రభుత్వ వైఫల్యమే అంటూ దెప్పిపొడిచే మీరు మరి ఆంధ్రాతో పోలిస్తే గుజరాత్ లో అంతకు మించి మిస్సింగ్ కేసులు ఫైల్ అయ్యాయి కదా, మరి అక్కడ మోడీ గారి పాలన వైఫల్యమే అంటూ ప్రశ్నించగలరా మీరు? ఇక చివరగా చెప్పేది ఏంటంటే మన పవర్ రేంజర్ అన్న లెక్క ప్రకారం ఆంధ్రాలో అమ్మాయిల మిస్సింగ్స్ కి కారణం వాలంటీర్లు అనే వ్యాఖ్యలు నిజమే అయితే మరి పక్క రాష్ట్రాల్లో అలాంటి వ్యవస్థే లేదు కదా, మరి అంతమంది అమ్మాయిలు ఎలా మిస్ అయ్యారంటూ పలువురు రాజకీయ విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాను మరి.
అయిపోయి.